మీకు తెలుసా ప్రపంచంలో ఉన్న అత్యంత అరుదైన రక్తం ఏదో? అదే గోల్డెన్ బ్లడ్ గ్రూప్, అంటే ఆర్హెచ్ నల్ బ్లడ్ గ్రూప్. ఈ రక్తం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మొదటిసారి ఆస్ట్రేలియాలో ఓ మహిళ దగ్గర కనిపించింది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మందికి మాత్రమే ఈ రక్తం ఉంది. ఇది ఎందుకు బంగారం లాంటిది? ఆర్హెచ్ నల్ రక్తంలో ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనే ప్రోటీన్స్ మొత్తం లేవు. మనకు తెలుసు కదా, బ్లడ్ అనేది ఏ, బి, ఏబి, ఓ లాగానే ఆర్హెచ్ పాజిటివ్ లేదా ఆర్హెచ్ నెగిటివ్ కూడా ఉంటుంది. కానీ ఈ రక్తంలో ఆర్హెచ్ పాజిటివ్ కానీ ఆర్హెచ్ నెగిటివ్ కానీ ఏ ప్రోటీన్స్ లేవు. అందుకే దీనిని గోల్డెన్ బ్లడ్ గ్రూప్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇది అత్యంత అరుదైన రక్తం మరియు ఇది ప్రపంచంలో ఏ బ్లడ్ గ్రూప్ వారికైనా డొనేట్ చేయొచ్చు. కానీ ఈ రక్తం ఉన్న వ్యక్తికి మాత్రం రక్తం దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ప్రపంచంలోనే చాలా తక్కువ మందికి మాత్రమే ఈ రక్తాన్ని కలిగి ఉన్నారు. గోల్డెన్ బ్లడ్ గ్రూప్ దాతలు స్పెషల్ డేటాబేస్లో నమోదు చేసుకుంటారు. ఎమర్జెన్సీ వచ్చిందంటే తక్షణమే ఎక్కడ ఉన్నారో ట్రాక్ చేసి తీసుకురావాల్సి ఉంటుంది. మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు, కానీ ఇది ఒక మానవ అద్భుతం అనే చెప్పాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.